Welcome to my channel. మనకి ఏపీలో వాలంటరీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ వ్యవస్థని ఏ విధంగా పనిచేసింది మనం చూసాం. అయితే అందులో కొంతమంది వాలంటీర్లు అయితే గత అంటే 2024 ఎన్నికల్లో చాలామంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. అంటే ఎందుకు చేశారు, అది అనేక కారణాలు మనందరికీ తెలుసు. ఇప్పుడు రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, మేమందరం కూడా మోసపోయాం, మమ్మల్ని క్షమించండి అంటూ కూడా ఈ వాలంటీర్లందరూ కూడా నేతలకైతే వాళ్ళ యొక్క వినతి పత్రాలను కూడా సమర్పిస్తున్నారు. వాలంటీర్లు మోసపోయాం అంటే వైసీపీ నేతలు మమ్మల్ని నిండా ముంచేశారు, ఈ ఎన్నికల ముందు వారితో బలవంతంగా మేము రాజీనామాలు చేయించి ఇప్పుడు రోడ్డు మీద పడేశారు అనే విధానాన్ని కూడా ఆ వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. రాజీనామా చేయకపోతే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని తొలగించేస్తామంటూ కూడా వైసీపీ ఎమ్మెల్యేల నుంచి కూడా, కార్పొరేటర్ల నుంచి కూడా, కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో లేదా సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని బెదిరించారు. అందుచేతనే తప్పనిసరిగా మేము అటువంటి పరిస్థితుల్లోనే మేమందరం కూడా రాజీనామా చేశామనేసి కూడా వారంతా ఇప్పుడు ప్రస్తుతం లబో దిబోమంటూ కూడా అంటున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మించి మమ్మల్ని అందరిని కూడా మోసం చేసిందని, తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేలకు సంబంధించి అధికారులను కలిసి వాళ్ళు వినతి పత్రాలను అయితే సమర్పించారు. ఇలా వస్తున్నటువంటి వారిలో అత్యధికంగా మనం చూసినట్లయితే మహిళా వాలంటీర్లే ఉంటున్నారు. ముఖ్యంగా కాకినాడ నగర ఎమ్మెల్యే అయినటువంటి కొండబాబు ముందు కొందరు వాలంటీర్లు శుక్రవారం కన్నీటి పరివంతమయ్యారు. అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా గుమ్మ లక్ష్మీపురం మండలంలోనూ కూడా పలువురు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, అలాగే ఎంపీడీఓలు శనివారం కలిసి తిరిగి విధుల్లో కూడా చేర్చుకోవాలనేసి కూడా వాళ్ళందరూ కూడా వినతి పత్రాలను అయితే సమర్పించారు. అలాగే విశాఖపట్నంలో కావచ్చు, ఏలూరులో కావచ్చు, ప్రకాశం జిల్లా, అనంతపురం, కర్నూలు, ఇలా అనేక జిల్లాల్లో కూడా ఎన్నికల ఫలితాలను అంతా తర్వాత పలువురు అంటే ఎన్నికల ఫలితాల తర్వాత ఎమ్మెల్యేలు వాలంటీర్లు కలిసి వాళ్ళ యొక్క విజ్ఞప్తులు కూడా అందజేశారు. సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు ఇంటి గుమ్మం వద్దకు కూడా అందించే పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థని ప్రారంభించింది. అదే వాలంటీర్ల ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలనేసి కూడా తీవ్రంగా ప్రయత్నించింది. కొంతమందిని బెదిరించింది, భయపెట్టింది, చాలా మంది వాలంటీర్ల చేత రాజీనామాలు చేయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఏది ఏమైనా కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు గత ప్రభుత్వం చేసినటువంటి ఈ పనుల వల్ల కూడా ఇప్పుడు వాళ్ళంతా లబో దిబోమంటూ అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అదే కాకుండా ఈ వాలంటీర్ల చేత రాజీనామా చేసిన తర్వాత వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఎన్నికల్లో ప్రచారం చేసే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లి వాళ్ళకి రాజీనామా చేసిన వారికి కొంతమందికి డబ్బులు కూడా ఇచ్చారని, అంటే 20,000 నుండి 30,000 40,000 రూపాయల వరకు కూడా ఆ వాలంటీర్లకు కూడా డబ్బులు ఇచ్చి రాజీనామాలు చేయించారు. మేము అధికారంలో మళ్ళీ మనం కనుక మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 2024 ఎన్నికల్లో మళ్ళీ వైసీపీని అధికారంలోకి వస్తుంది, అప్పుడు తిరిగి మిమ్మల్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాం, ఇప్పుడు కనుక మీరు రాజీనామా చేయకపోతే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు తొలగిస్తాం అనేసి కూడా బెదిరించి భయపెట్టి వాళ్ళ దగ్గర రాజీనామా చేయించినట్టుగా కూడా వాళ్ళైతే చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో కూడా వీళ్ళు రాజీనామా చేశారనేది కూడా చెప్పుకొని ఇప్పుడు లబోదిబోమంటున్నారు. మరి దీనికి సంబంధించి ఇక ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది, నాయకులు లేదా అధికారులు ఏ విధంగా ఈ వ్యవస్థ పైన స్పందిస్తారు అనేది కూడా చూడాలి. మరొక విషయం ఏంటంటే గత ప్రభుత్వం 5,000 రూపాయలు మాత్రమే వీళ్ళకి అంటే గౌరవ వేతనం కింద ఇచ్చేది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం, ఇప్పుడు అనుకున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు 10,000 రూపాయలు వస్తుంది కాబట్టి ఆ రకంగానే ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు 100% ఇక్కడ తప్పనిసరిగా ఆ దిశగా చాలా మందికి 10,000 రూపాయలు సొంత గ్రామాల్లో ఉండి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందుచేతనే ఇప్పుడు మళ్ళీ రాజీనామాలు చేసిన వారందరూ కూడా వినతి పత్రాల్లో ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి నేతల్ని అధికారులను కలిసి మమ్మల్ని తప్పు చేసాం, క్షమించండి, మా రాజీనామాలు చేపించారు ఈ విధంగా అని చెప్పేసి వైసీపీ నేతల పైన వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా దీనిపైన అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, వీరికి న్యాయం చేస్తారా లేదా ఏందనేది కూడా చూడాలి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే కామెంట్ రూపంలో అంటే వాలంటీర్లు రాజీనామా చేసి ఇప్పుడు తిరిగి మాకు తిరిగి మమ్మల్ని విధుల్లో చేర్చుకోండి అంటున్నటువంటి వాలంటీర్ల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.